హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో ఆనపకాయ తొక్కుతో పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లేత ఆనపకాయలు అయితే మనం డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవచ్చండి, అందులో పిక్క అది ఉండదు కదా. ఈ ఆనపకాయతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. అప్పాల్లా వేసుకోవచ్చు, అలానే ఈ ఆనపకాయని ముక్కలుగా కట్ చేసి మనం దోశల రూపంలో కూడా మిక్సీ పట్టుకోవచ్చు. దోశ పిండితో పాటు మిక్సీ కట్ కట్ పట్టుకొని అలా దోశలు కూడా వేసుకోవచ్చు. తొక్కలతో పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నీ మనం ప్రతి ఒక్క పచ్చడి చేసుకున్నట్టే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ లేత ఆనపకాయ తీసుకోవాలండి. తీసుకొని దాన్ని చిన్న చిన్న తొక్క పొట్టు బాగా కడుక్కొని పైన తొక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఆ తొక్కలన్నీ తీసుకొని ఆ తొక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా తొక్కల్ని మనము స్టోర్ కూడా చేసుకోవచ్చండి. రెండు రోజులు ఉంటాయి, పాడవవు ఇవి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసి బాక్స్లో పెట్టుకుంటే పాడవవు. అలానే ఇలా తోలు తీసింది మనం మొత్తం అంతా యూజ్ చేయలేదు అన్నప్పుడు దీనికి ఒక కవర్ పెట్టాలండి. ఒక కవర్ పెట్టి ఆ కవర్లో పెడితే ఇది పాడవకుండా ఉంటుందన్నమాట. ఆనపకాయ అంతా ఒకేసారి మనం వాడకపోయినా ఆ కవర్లో పెట్టి ఆనపకాయని స్టోర్ చేసుకోవచ్చు, బా బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవదనమాట. అలానే ఆనపకాయ ఎప్పుడు తెచ్చినా ముదరకుండా ఉండాలంటే ఫస్ట్ ఆ ముచ్చుకు దగ్గర కట్ చేసేస్తే ముదరకుండా ఉంటుందండి, పాడవకుండా కూడా ఉంటుంది. ఫస్ట్ రాగానే ఆ ము మనం తెచ్చుకోగానే ఆ ముచ్చుకు కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. అంటే తొందరగా ముదిరిపోకుండా పాడవకుండా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. పోపు పెట్టుకోవాలి, కళాయి పెట్టి ఆయిల్ పెట్టి పోపు పెట్టుకొని ఇవి ఇవన్నీ వేయించుకోవాలన్నమాట. ఇలానే ఇవి అన్నీ ఒకేసారి వద్దు అంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలానే వీటిని ఈ ముక్కల్నే మనం చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకొని మనం దోశ రుబ్బుకి ఎలా అయితే మిక్సీ పట్టుకుంటామో వాటితో పాటు కలుపుకొని దోశలు వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి ముక్కలుగా కట్ చేసుకున్నాను. పోపు పెట్టుకుంటున్నాను, ఆయిల్ వేసాను, ఆవాలు ఎక్కువ కాదండి, కొంచెమే, ఒక చిన్న స్పూన్తో ఆవాలు హాఫ్ స్పూన్ అనమాట. పలుకులు, అలానే మినప్పప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయలండి. ఇప్పుడు ఈ ఆనపకాయ తొక్కు వేసుకున్నాను. ఇవన్నీ సిమ్లో పెట్టి అలా వన్ బై వన్ వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, అలానే కరివేపాకు, ఇంకా నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు కూడా చాలా బాగుంటుంది. జీలకర్ర, ధనియాలు, ఇంగువ, కొంచెం ఇంగువ వేసాను.
అన్నీ కలిపి పెట్టేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఫ్రై చేసి కొంచెం బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవడమే కదా చల్లారాక. అంటే ఇవి బాగా డీప్ ఫ్రై అవ్వాలి అని ఏం లేదండి, మామూలుగా అన్నీ కలిపి పెట్టుకోవచ్చు. అంటే వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి వెయ్యాలా అదేం లేదు, ఎందుకంటే మిక్సీ పట్టుకునేది కాబట్టి మామూలుగా అన్నీ కలిపి పెట్టుకోవచ్చు. ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నానండి. ఈ ఏ పచ్చడికైనా సరే మరీ ఎక్కువగా వేయించేసుకోకూడదండి, వాటిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. అందుకని వీలైన మటుకు కొంచెం మగ్గితే సరిపోతుందన్నమాట. ఒక రెండు టమాటాలు మగ్గితే సరిపోతుంది. మరీ పూర్తిగా వాటిలో ఉన్న మొత్తం విటమిన్స్ అన్నీ పోయేలాగా డీప్ ఫ్రై చేసుకునేలాగా వేయించుకోకూడదు అనమాట. అప్పుడు ఆ టేస్ట్ కూడా మనకు తెలుస్తుంది. పూర్తిగా వేగిపోతే ఇంకా వేపిన ఆయిల్ టేస్టుని పూర్తిగా మాడిపోయిన టేస్ట్ తప్ప ఇంకేమీ ఉండదు. పసుపు, ఉప్పు వేసాను. చింతపండు వేసుకోవాలండి కొంచెం. ఏ పచ్చడికైనా సరే చింతపండు వేస్తే బాగుంటుంది, ఆ పులుపు తెలుస్తుంది, బాగుంటుంది అనమాట. టేస్ట్ మారుతుంది వెంటనే. చింతపండు వేసిన పచ్చడికి వేయని పచ్చడికి చాలా టేస్ట్ తేడా తెలుస్తుంది. దొండకాయ పచ్చడి అయినా సరే ఇలానే అండి. చిన్న చింతపండు వేసాను, చిన్న బెల్లం ముక్క వేసుకొని పూర్తిగా ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి, మరి ఎక్కువగా కాకుండా కొంచెం ఆ టమాటా, ఉల్లిపాయ, ఆ ఆనపకాయ ముక్కలు అవన్నీ మగ్గేలాగా వేయించుకొని బాగా పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలండి. అంతే అండి. నచ్చితే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే అలా అయినా తినచ్చు. ఇడ్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి అన్నిట్లోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. లైట్గా కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీన్ని పోపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, పోపు పెట్టుకోకపోయినా కూడా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. Take care, bye, thank you.